Please like, share, subscribe. Jump.
Hi friends, welcome back to Narmada studios. ఇవాళ మనం ఒక స్పెషల్ డిష్ చేయబోతున్నాము. అదేంటంటే క్యారమెల్ కస్టర్డ్. చాలా ఈజీగా చేయొచ్చు, పిల్లలకి మాత్రం చాలా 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 ఇష్టంగా తింటారు. సో ఒక టెన్ మినిట్స్లో మనం ఇది తయారు చేసుకోవచ్చు అనమాట. ఓకేనా? ఇప్పుడు మనం ఎలా చేయాలో చూద్దాం. దీనికి కావాల్సిన పదార్థాలు మిల్క్, క్యారమెల్ కస్టర్డ్. ఇది మనకి సూపర్ మార్కెట్స్లో దొరుకుతుంది. సో మనం సూపర్ మార్కెట్లో తెచ్చుకుని సరిపోతుంది. ఒక ప్యాకెట్కి హాఫ్ లీటర్ మిల్క్ అయితే సరిపోతుంది. ఇప్పుడు మనం ఇది తయారు చేద్దాం. మిల్క్లో వాటర్ ఏది మిక్స్ చేసుకోవద్దండి. ఇప్పుడు మనం పాలు వేడి చేసుకుందాము. ఈ క్యారమిల్ కస్టర్డ్ ఏంటి అంటే మనకి చిన్నప్పుడు జున్ను తినే వాళ్ళని చూసారా, సేమ్ అదే టేస్ట్ ఉంటుంది. చాలా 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 బాగుంటుంది. మన ఇంట్లో పిల్లలు ఈవినింగ్ స్కూల్కి వెళ్ళి వచ్చిన తర్వాత ఏదైనా స్నాక్స్ కావాలి అని అడుగుతూ ఉంటారు. సో మనం గంటలు గంటలు మనం ఇది చేసే, మనము వేరే స్నాక్స్ ప్రిపేర్ చేసే బదులు మనకేంటంటే హెల్తీ హెల్తీగా ఉంటుంది, ప్లస్ ఇంట్లో ప్రిపేర్ చేసుకున్న ఫుడ్ అవుతుంది. సో వాళ్ళు కూడా ఇష్టంగా తింటారు. మనం మిల్క్ తాగితే మంచిది కదా పిల్లలకి. సో మిల్క్ తాగని వాళ్ళకి ఏంటి అంటే ఈ క్యారమిల్ కస్టర్డ్ ఏంటంటే వాళ్ళకి జున్నులా ఉంటుంది కాబట్టి హ్యాపీగా స్వీటో కేకో అలా అనుకొని తినేస్తారనమాట. చాలా ఇష్టంగా తింటారు. మనకి ఇందులో క్యారమిల్ పౌడర్ ఉంటుంది అండ్ సిరప్ ఉంటుంది. ఈ విధంగా పాలు మసిలిన తర్వాత ఇప్పుడు మనం ఇందులో పౌడర్ మిక్స్ చేసుకుందాము. పౌడర్ వేస్తూ ఇలా స్పూన్ తీసుకొని మనము మంచిగా మిక్స్ చేసుకోవాలి. చూడండి, ఈ విధంగా బాగా కలుపుకొని, పెద్ద ఎక్కువ టైం పట్టదండి మనకి. జస్ట్ పాలు వేడవ్వడము, పాలు వేడైన తర్వాత మనం ఈ పౌడర్ మిక్స్ చేసుకొని జస్ట్ ఒక ఒక ఫైవ్ మినిట్స్ అలా మనం దీన్ని మళ్ళీ మరగనివ్వాలి. ఒక ఫైవ్ మినిట్స్. మనకి సూపర్ మార్కెట్లో క్యారమిల్ కస్టర్డ్ అని అయినా ఉంటుంది, లేదా పుడింగ్ అయినా ఉంటుంది. ఈ రెండిట్లో మనం ఏది తీసుకున్నా కూడా మనకి సేమ్ అనమాట. సో ఖాళీ ఓన్లీ నేమ్స్ మాత్రమే చేంజ్ ఉంటాయి. కొంచెము మనకి ఏంటంటే కొంచెం దగ్గర అయినట్టు కొంచెం చిక్కగా అవుతుంది. ఈ విధంగా అయిన తర్వాత మనం స్టవ్ ఆఫ్ చేసేసుకుందాం. చూడండి ఇలా. ఇప్పుడు మనం బౌల్
లోకి తీసుకుందాం.
ఇది కొంచెం చల్లారే వరకు మనం బయటనే ఉంచుకుందామండి. కొంచెం చల్లారిన తర్వాత ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలి. ఇప్పుడు మనం ఇది ఫ్రిడ్జ్లో పెట్టేసుకుందాము.
ఒక వన్ టూ అవర్స్ మనం ఫ్రిడ్జ్లో పెట్టేసుకుంటే
మనకి క్యారమిల్ రెడీ అయిపోతుంది. మనం ఇప్పుడు ఒక వన్ అండ్ హాఫ్ అవర్ తర్వాత ఫ్రిడ్జ్ నుంచి బయటకు తీసామండి. ఇప్పుడు ఇది ఎలా అయ్యిందో మనం చూద్దాం. మనము ఈ సిరప్ ఉంది కదా, సిరప్ని ఇలా దీనిపై నుండి వేసుకోవాలి. సో క్యారమిల్ కస్టర్డ్ అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు నేను నేను మా బేబీకి పెడతాను, ఎలా ఉందో తనే చెప్తుంది.
Jump. Please like, share, subscribe.
Please like, share and subscribe. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే ప్లీజ్ షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. బాయ్.
Bye.